వికలాంగులకి పెన్షన్లు కట్ చేయడంతో అందరికి కూడా రోడ్డు ఎక్కారు. కలెక్టర్ ఆఫీసుల ముందు ధర్నాలు చేస్తున్నారు. ధర్నాలు చేసేవాళ్ళని మనం క్లియర్గా చూస్తూ ఉన్నాము పత్రికల్లో, టీవీల్లో. వాళ్ళల్లో కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు, చక్రాల కుర్చీ మీద వచ్చేవాళ్ళు, పాక్కుంటూ వచ్చేవాళ్ళు ఉన్నారు. మాకు పెన్షన్లు కట్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు క్లియర్గా ఉండి చూస్తేనే వాళ్ళు వికలాంగులని అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని చూడండి, 40% అంగవైకల్యం ఉంది, 6,000 రూపాయలు తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఆ 40% లేదు, 37% ఉందని చెప్పి అతనికి 6,000 రూపాయలు కట్ చేశారు. తర్వాత ఈ ఫోటోలో ఉన్న అక్క తమ్ముళ్ళు మహిళకు 90% అంగవైకల్యం ఉంది. ఆమె గతంలోనే 40% అంగవైకల్యంతో 6,000 రూపాయలు తీసుకుంటుంది. ఇప్పుడు అది కూడా లేదని చెప్పి ఆ పెన్షన్ కట్ చేశారు. అంతేకాకుండా డాక్టర్లు, స్థానిక నాయకులు కలిసి రీవెరిఫికేషన్ పేరుతో మొత్తం అందరి యొక్క పెన్షన్లు కట్ చేసేసి కొత్తగా వెరిఫికేషన్ చేస్తున్నప్పుడు మేము రాస్తేనే మీకు పెన్షన్ వస్తుంది గనక అని వాళ్ళని భయపెట్టి ఒక్కో దగ్గర నుంచి 30 నుంచి 50 వేల రూపాయలు తీసుకుంటున్నారని చెప్పేసి వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. పత్రికల్లో వచ్చిన కథనాలు ఇవన్నీ కూడా చూస్తుంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఎలాంటి సమాధానం చెప్పట్లేదు. అసలు గత వైసీపీ ప్రభుత్వం ఇష్టానుసారంగా వ్యవహరించింది కనుక మేము సెటరైట్ చేస్తున్నామని చెప్తున్నారు. వాస్తవానికి అంగవైకల్యానికి సంబంధించిన దీంట్లో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి 40% అంగవైకల్యం, ఒక 80% అంగవైకల్యం. 80% అంగవైకల్యం ఉన్నవారికి 15,000, 40% అంగవైకల్యం ఉన్నవారికి 6,000 పెన్షన్లు ఇప్పటి వరకు ఇస్తున్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే 80% అంగవైకల్యం ఉన్న వాళ్ళని తీసుకెళ్లి 40% వేస్తుంది. 40% ఉన్న వాళ్ళని అసలు అంగవైకల్యం లేదని పెన్షన్లే కట్ చేస్తుంది. ఇప్పుడు ఈ 80% ఉన్న వాళ్ళని 40% వేయటం వల్ల రేపు అదన్నా వాళ్ళు ఏదన్నా ఉద్యోగాలకు అప్లై చేసుకునేటప్పుడు కూడా వాళ్ళకి ఈ సర్టిఫికెట్లు ఇబ్బందికరంగా మారుతుంది. అయితే ప్రభుత్వం మాత్రం ఎంత తక్కువ మందికి ఇచ్చి ఎక్కువ డబ్బు మిగుల్చుకోవాలని చెప్పే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. దీనికి ప్రభుత్వం ఎంత మాత్రం వీళ్ళకి సమాధానం చెప్పట్లేదు. వీళ్ళలో వికలాంగులు అనేవరకే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏదో జాలుతోనూ సానుభూతితోనూ ఎంతో కొంత సహాయం చేయడం, వాళ్ళకి నెలకి ఎంతో కొంత వాళ్ళకి ఏర్పాటు చేయడం ఉంటుంది. ప్రభుత్వ పెన్షన్లు లేనప్పుడు ప్రభుత్వం నుంచి 6,000 15,000 అందుతున్నప్పుడు ఖచ్చితంగా అతను చుట్టుపక్కల మిత్రులు, బంధువులు, స్నేహితులు, ఇంకా ఈవెన్ పిల్లలు కూడా, సొంత పిల్లలు కూడా దూరంగా జరిగిపోయి ఇంకా వీళ్ళ నుంచే ఆశించే పరిస్థితి ఉంటుంది. ఒకవేళ వీళ్ళకి హఠాత్తుగా పెన్షన్లు కట్ అయిపోతే ఇప్పుడు వాళ్ళు ఎవరికైనా 150 ఇవ్వడానికి కూడా మనసు రాదు. కనుక వీళ్ళకి ఆత్మహత్య శరణం అవుతుంది. అందుకనే ఒకరిద్దరు ఆత్మహత్య కూడా చేసుకున్నారని చెప్తున్నారు. కానీ అదంతా లేదు, ఉత్త ప్రచారమే, వాళ్ళు ఏదో సొంత కారణాలతో ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పి ప్రభుత్వం కొట్టిపారేస్తుంది. ఇప్పటికైనా రీవెరిఫికేషన్కి సంబంధించి ఒక సిస్టమ్ పెట్టి నిజంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళని ఇప్పుడు ఎవరైతే ధర్నా చేస్తున్నారో వాళ్ళందరూ పిలవండి, నిజంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకి రాయండి, లేని వాళ్ళకి తీసేయండి. కానీ ఈ రకంగా రీవెరిఫికేషన్ పేరుతో స్థానిక నాయకులకి డాక్టర్లకి అప్పగించడం, వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు, డబ్బులు ఇచ్చిన వాళ్ళు, లంచాలు ఇచ్చిన వాళ్ళకి సర్టిఫికేట్ రాయటం, లేని వాళ్ళకి ఏదో కారణంతో పెన్షన్లు కట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వాళ్ళు అనుభవిస్తారు. వాళ్ళ పాపం ప్రభుత్వానికి తగులుతుంది.